Hi guys, welcome to our channel milla balamalla. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి అరబిక్ స్టైల్ సలాతా అన్నమాట. సలాతా అంటే మన సైడ్ సలాడ్ అంటారు, అటు సైడ్ సలాతా అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సలాడ్కి కావాల్సిన వెజ్జీస్ అన్నీ తీసుకోవాలి. ఇక్కడైతే మేము ఏమేమి తీసుకున్నామంటే carrot, tomato, cucumber, capsicum, 3 types of cabbages అనమాట. Blue colour, white colour and green colour. ఇందులో మీకు ఏమన్నా ఇష్టం లేదు అనుకుంటే కొంచెం స్కిప్ చేసి కావాల్సినవి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పిన వెజ్జీస్ అన్నీ ఫస్ట్ చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి, ఎందుకంటే సలాడ్లో బాగా మిక్స్ అవ్వడానికి. అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకోవాలన్నమాట. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసాం మేము. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకున్నాను. తర్వాత పెద్ద బౌల్ తీసుకొని ఫస్ట్ క్యారెట్ అనేది తురుముకోవాలి. తురుముకొని ఫస్ట్ దాన్ని ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాము, ఎందుకంటే క్యారెట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి. Second item spring onions add చేసాము. స్ప్రింగ్ ఆనియన్స్ తర్వాత 3 types of cabbages, blue colour, white colour and green colour ఏవైతే చాప్ చేసి పెట్టుకున్నామో అవన్నీ యాడ్ చేసిన తర్వాత ఫోర్త్ ఐటమ్గా మనము క్యాప్సికమ్ చిన్న చిన్నగా చాప్ చేసాం కదా, అవి కూడా యాడ్ చేసుకున్నాము. ఇవన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు ఇంకా ఏమన్నా యాడ్ చేసుకుంటాం అనుకున్నా యాడ్ చేసుకోవచ్చు. కుకుంబర్ కావచ్చు, ఇంకా వెజిటేబుల్స్ ఉంటాయి కదా, కొంతమంది వేరే వేరే వెజిటేబుల్స్ కూడా బాగా ఇష్టపడతారు, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మనం టమాటో కూడా యాడ్ చేసుకున్నాము. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకొన్ని ఐటమ్స్ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. అవేంటంటే లెమన్. కొంతమంది లెమన్ అనేది కొద్దిగా ఇష్టపడరు, అలాంటి వాళ్ళు హాఫ్ లెమన్ అనేది యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీళ్ళు బాగా లెమన్ తింటారు కాబట్టి అరబిక్ సైడ్ మనం ఒక బిగ్ సైజ్ లెమన్ తీసుకొని ఒక చిన్న బౌల్లో స్క్వీజ్ చేసుకోవాలి. ఎందుకు చిన్న బౌల్ అంటే ఇంకా సాల్ట్ కానీ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అవ్వడానికి పక్కన సపరేట్ బౌల్ తీసుకుంటే బాగా యూజ్ అవుతుంది. ఇది 2 హాఫ్ లెమన్స్ అనేది మనం స్క్వీజ్ చేసుకున్న తర్వాత దానికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ సలాడ్ మనం మిక్స్ చేసాం కదా, దానికి ఎంత సాల్ట్ అయితే సరిపోయిద్దో అంత వేసుకోవాలి. తర్వాత ఇది సమద్ అంటారు, బ్రౌన్ కలర్ది. ఇది కూడా లెమన్ లాగా కొంచెం పుల్లగా ఉంటుంది మనకి. ఇది కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ ఆయిల్ అనేది మనం యాడ్ చేసుకొని ఈ 4 ఐటమ్స్ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత ప్రీవియస్గా మనం ఏదైతే వెజ్జీస్ అన్నీ ఒక పెద్ద బౌల్లో మిక్స్ చేసి పెట్టామో అందులో పైన యాడ్ చేసుకొని బాగా మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మీరు కొత్తిమీర అలాంటివి ఏమైనా గార్నిషింగ్కి ఇష్టపడితే పైన మనం గార్నిష్ చేసుకొని తినచ్చు, లేకపోతే ఇలాగైనా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి కానీ లేదా డైరెక్ట్గా అయినా తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో మనకి కామెంట్ అనేది యాడ్ చేయండి.